సీనన్న అయితే నాకు అంత పరిచయాలు లేవు, కాకపోతే మంచిది.
ఉమ్. మల్లాది విష్ణు.
విష్ణు అన్నయ్య ఏదైనా ఒక పని అనుకుంటే ఆ పనికి పట్టుకుని అయ్యే వరకు అవిశ్రాంతంగా తిరుగుతాడు, ఏం ఫీల్ అవ్వడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక పని నీకు ఈ కమిట్మెంట్ ఉంది, ఈ పని చేద్దాం అనుకుంటే అది పట్టుకుని తిరుగుతూ ఉంటాడు.
ఉమ్. ఉమ్.
కమిట్మెంట్ ఉన్న లీడరు, ఒక లీడర్ని నమ్ముకుంటే ఆ లీడర్ వెనకాల కొనసాగే వ్యక్తి. అలాగే రాజశేఖర రెడ్డి గారితో ఉన్నాడు, ఇప్పుడు జగన్ గారితో కూడా ఆయన టికెట్ ఇవ్వలేదు కదా అని చెప్పి ఆయన ఎటు వెళ్ళినటువంటి పరిస్థితి.
ఉమ్.
నమ్ముకున్న సిద్ధాంతాల కోసం పనిచేసేటువంటి వ్యక్తి.
ఉమ్.
ఎందుకంటే రంగా గారితో దగ్గర నుంచి ఆయన అప్పటి నుంచి నాకు బాగా సుదీర్ఘంగా పరిచయం.
ఉమ్.
ఎందుకంటే ఆ గుణం వాళ్ళేమో రంగా గారితో ఉన్నాడు, మేము నెహ్రూ గారితో ఉండేవాళ్ళం.
ఉమ్. ఓకే లాస్ట్గా ఫైనల్గా ఒకే ఒక క్వశ్చన్, రెండే రెండు మాటలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
ఈ ఆంధ్ర రాష్ట్రానికి అటువంటి లీడర్ అందించినటువంటి వైఎస్ఆర్ గారు కానీ విజయమ్మ గారు కానీ అటువంటి లీడర్ని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం. The only two leaders బాగా చరిష్మా అంటే ప్రజాకర్షణ కలిగినటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో ఒకటి ఎన్టీఆర్, తర్వాత వైఎస్ జగన్.
వైఎస్.
ఎందుకనంటే అంత ప్రజాకర్షణ కలిగినటువంటి.